సార్ నిజంగా అయితే ఇప్పుడు ఇప్పుడున్న మన మన బిజీ లైఫ్లో అయితే టైంకి తినకపోయడం వల్లనే గ్యాస్ సంబంధిత సమస్యలు వస్తాయి అనేది ఒక అవగాహన ఉంది. నిజంగా నిజంగా టైం అంత ఎఫెక్టివ్గా ఉంటుందా?
Exactly. First and foremost thing అంటే టైంకి తినకపోవటం అనేది ఒక రోజు రెండు రోజులో జరగాలి. ప్రతిరోజు టైంకి తిరగకపో తినకపోతే డెఫినెట్గా there is అంటే గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో మన బాడీ ఎలా ఇది చేసుకుంటుంది అంటే, మీరు ఎప్పుడన్నా ఒక రోజు రెండు రోజులు మీరు time of the food miss అయినా కానీ it's okay. కానీ రెగ్యులర్గా కనుక మీరు టైంని మెయింటైన్ చేయకపోతే, సో ఈ నార్మల్ బాడీలో ఒక యాసిడ్స్ కొంచెం ఎక్కువగా తయారయ్యి మన బాడీలో ఉన్న మ్యూకోజా ఆ లైనింగ్ని, స్టమక్లో ఉన్న లైనింగ్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. సో టైమింగ్లో తినటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఒకరోజు రెండు రోజులు మిస్ అయినా ఈ టైంలో బిస్కెట్స్ కానీ పండ్లు కానీ క్యారీ చేసుకుంటే టైంకి ఫుడ్ మిస్ అవుతాం అనేది జరగకుండా ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
సార్ గ్యాస్ట్రిక్ సమస్యల్లో మామూలుగా ఈ లెవెల్స్ ఏమైనా ఉంటాయా? అంటే సాధారణంగా కొద్దిగా ఉబ్బసమైనట్టు అనిపిస్తుంటుంది. అయితే దీనిలో ఇదే గ్యాస్ట్రిక్ సమస్యలు ఒకప్పుడు చిన్నగా అనిపించేది, ఇప్పుడు పెద్ద పెద్ద రోగాలు కూడా దారితీస్తుంది. అంటే ఆ లెవెల్ ఎలా ఉంటుంది, దాని ప్రభావము, అండ్ పెద్ద రోగాలు అంటే గ్యాస్ట్రిక్ సమస్యతో ఏర్పడేది ప్రధానంగా ఏ ఆర్గాన్ డ్యామేజ్ అవుతుంది మెయిన్గా?
సి బేసిక్లీ గ్యాస్ట్రిక్ సమస్య అనగా నోటి దగ్గర నుంచి మలద్వారం వరకు ఎక్కడైనా సరే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాబ్లమ్ని గ్యాస్ట్రిక్ సమస్య గ్యాస్ట్రిక్ సమస్య అనేది మల్టిపుల్ ఒక సమూహాన్ని కలిపి మనం గ్యాస్ట్రిక్ సమస్య అంటాం. కొంతమందికి గుండెల్లో మంట ఉంటే దాన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని వస్తారు. కొంతమందికి కడుపులో మంట ఉంటే దాన్ని గ్యాస్ట్రిక్ సమస్య అని వస్తారు. కడుపు ఉబ్బరంగా కొంతమందికి ఉంటుంది, విరోచనం సరిగ్గా అవ్వకపోవటం దాన్ని కూడా గ్యాస్ట్రిక్ సమస్య. ఇలా రకరకాల సమూహాన్ని మనం గ్యాస్ట్రిక్ సమస్యగా చెప్పుకుంటాం. అయితే పేషెంట్లో వచ్చినప్పుడు వాళ్ళ సమస్య ఏంటి అనేది స్పెసిఫిక్ ఆర్గాన్ని బట్టి ఉంటుంది.
ఓకే
అన్నవాహికలో ప్రాబ్లం ఉంటే గుండెల్లో మంట రావటం, గుండెల్లో నొప్పి రావటం, ఆహారం తీసుకున్న తర్వాత ఈ మంట నొప్పి ఎక్కువగా ఉంటాం, హార్ట్ బర్న్ చాలా కామన్గా మనం వాడుతూ ఉంటాం, ఛాతీలో మంట, ఇది చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
ఓకే ఈ ఛాతీలో నొప్పి.
దీనికి యంగ్స్టర్స్లో నలభై సంవత్సరాల కన్నా ముందు ఉన్నవాళ్ళు యంగ్స్టర్స్ ఎవరైనా సరే మోస్ట్ ఆఫ్ the time ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తినే ఆహారంలో పండ్లు కాయగూరలు సరిగ్గా లేకపోవటం, కలుషితమైన ఆహారం, నీరు, ఎక్సెసివ్ ఆయిలీ ఫుడ్ తీసుకుంటాం వల్ల పొట్ట లోపల ఉండాల్సిన యాసిడ్ అన్నవాహికలోకి రిఫ్లెక్స్ అయ్యి ఈ యాసిడ్ మనకి మంటని హార్ట్ బర్న్ కల్పిస్తుంది అనమాట.
ఇది మోస్ట్ కామన్గా మనం చూసేది. నెక్స్ట్ది పొట్ట లోపలికి మనం చూసుకుంటే స్టమక్ అంటారు, ఈసోఫేగస్ నుంచి స్టమక్లోకి.
రైట్.
స్టమక్లోకి వచ్చినప్పుడు ముఖ్యంగా మనం చాలా ఎక్కువగా చూసేది గ్యాస్ట్రిక్ అల్సర్స్, డియోడినల్ అల్సర్స్. చిన్న పేగులో మొదటి భాగంని డియోడినం అంటాం. దీని లోపల అల్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం ఇందాక మనం మళ్ళీ మాట్లాడుకున్నట్టు బయట ఆహారం తీసుకుంటే దీర్ఘకాలికంగా మన పొట్ట లోపలికి వచ్చి చేరే ఒక ఇన్ఫెక్షన్, హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ గ్యాస్ట్రిక్ అల్సర్స్, డియోడినల్ అల్సర్స్ వచ్చే సమ ప్రాబ్లం ఉంటుంది.
అదే.
ఈ గ్యాస్ట్రిక్ అల్సర్స్ అనేది ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు కడుపులో నొప్పితో, మంటతో, ఎంప్టీ స్టమక్లో ఉన్నప్పుడు ఎక్కువ మంటగా ఉండటం, తెల్లవారుజామునే కడుపు నొప్పితో మెలకు రావటం డియోడినల్ అల్సర్లో టిపికల్ సిమ్టమ్స్. ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు టెస్ట్ చేసుకుంటే మనకి కారణం తెలుస్తుంది, ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం. ఏది అయినా సరే ఎర్లీ స్టేజ్లో కనుక మనం డయాగ్నోసిస్ చేసుకోగలిగితే దేనికైనా సరే కంప్లీట్గా ట్రీట్మెంట్, కంప్లీట్గా క్యూర్ చేసుకునే ట్రీట్మెంట్స్ ఉంటాయి. అలాగే కనుక మనం ఇగ్నోర్ చేసి ఓవర్ the counter tablets, మీరు ఇందాక చెప్పారు ఈనోలు ఎక్కువ మంది తాగేస్తున్నారు.
అదే.
అలాగే అది కాకుండా ఈ మధ్య మనం ఎక్కడ మెడికల్ షాప్కి వెళ్ళినా గ్యాస్ట్రిక్ సమస్య అనగానే ఒక ట్యాబ్లెట్ ఇస్తారు పరగడుపున వేసుకోమని.
అవును.
సో ఇలాంటి ట్యాబ్లెట్స్ వాళ్ళందరూ వాళ్ళే వేసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లము తగ్గకుండా ఇంకా ఇంకా సివియర్ అయ్యి over a period of time ఈ అల్సర్ బ్లీడింగ్ అవుతాం, కాంప్లికేషన్స్కి తీ దారి తీసే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది చాలా సివియర్ కండిషన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇనీషియల్ స్టేజెస్లో కనుక మనం డైరెక్ట్ కరెక్ట్గా అడ్వైస్ తీసుకుని ట్రీట్మెంట్ కరెక్ట్గా చేసుకుంటే కంప్లీట్గా హీల్ అయిపోయాయి, కాంప్లికేషన్స్కి దారి తీసే అవకాశం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కిందకి దిగితే చిన్న పేగుకి పెద్ద పేగుకి కొన్ని సమస్యలు కొత్తగా మనం చూస్తాం జరుగుతుంది.
ఓకే.
అందులో ముఖ్యంగా ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అంటారు, పేగు పూత వ్యాధి.
ఓకే.
చిన్న పేగుని పెద్ద పేగులో పూత, రెడ్నెస్, అల్సర్స్, పూత ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి, లూజ్ మోషన్స్, విరోచనాలు అవుతాం, కొన్ని కొన్నిసార్లు రక్త విరోచనాలు అవుతాం. ఇలాంటి సమస్యలు మనం చూస్తున్నాం ఈ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అని. ఇరవై సంవత్సరాల ముందు వరకు ఈ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అనేది మన భారతదేశంలో చాలా చాలా అరుదుగా చూసేవాళ్ళం. మళ్ళీ దీనికి ముఖ్యమైన కారణము westernisation of our diet.
Okay.
మన ఆహారము కంప్లీట్గా నేటివిటీకి దూరంగా వెళ్ళిపోయి వెస్టర్న్ ఫుడ్స్ని ఎప్పుడైతే ఇన్కల్కేట్ చేసుకున్నామో ఇలాంటి డిసీజెస్ అనేది కొత్తగా మనం చాలా ఎక్కువగా చూస్తాం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తే యుఎస్, అమెరికా తర్వాత second highest number of cases of I B D, inflammatory bowel disease or పేగుపూత వ్యాధి భారతదేశంలో ఉన్నాయి. సో ఇది కూడా ప్రధానంగా ఒక కొత్త సమస్య గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్లో. సో ఇలాగా రకరకాల ప్రాబ్లమ్స్, gastric problems. కానీ ప్రజెంట్ అయినప్పుడు పేషెంట్ పేషెంట్ మనకి ప్రజెంట్ అయినప్పుడు వాళ్ళు చెప్పేది కడుపు ఉబ్బరము, కడుపులో నొప్పి, ఇలాంటి సమస్యలతోనే చెప్తారు. gastric problem అని జనరలైజ్ చేస్తారు.
అంతే. అవును.
కానీ ఇది ఏ కారణం చేత వచ్చింది అనేది మనం చూసుకుని దాన్ని ఐడెంటిఫై చేసుకుని స్పెసిఫిక్గా దాన్ని ట్రీట్ చేస్తే రెస్పాన్స్ చాలా బాగుంటుంది.